The lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. బాగున్నారా? ఈ దిన దేవుని వాక్యము మీ కొరకై యిర్మీయా రాసిన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నేను యెహోవాను, సర్వశరీరుల దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా? ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని యొక్క వాక్యంలో ఈ విధంగా రాయబడిన మాట ఎంత నమ్మదగిన మాట చూడండి. నేను యెహోవాను, సర్వశరీరుల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ఈరోజు నీ జీవితంలో నీ చేత కానిది, నీకు ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా? భయపడకు, దేవునిపై ఆధారపడు. దేవుని వాక్యము సెలవిస్తుంది, నేను సర్వశరీరాల దేవుడను. కులానికి, మతానికి, వర్గానికి దేవుడను కాదు, శరీరములో మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి నేను దేవుడను. నాకు అసాధ్యమైనది ఏదీ లేదు అని స్వయంగా దేవుడే ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, మన జీవితాలలో మన చేత కానిది, మన జీవితాలలో మనకు అసాధ్యమైనది, మన జీవితాలలో మనకు భారముగా ఉన్నది ప్రతిదీ కూడా ఆయన తన మీద వేసుకోగలిగిన వాడు. అందుకే అన్నాడు కదా, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇచ్చెదనని. ఈరోజు నీ జీవితంలో నీకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఈరోజు నీ జీవితంలో ఏదైనా ఇది నా వల్ల కావట్లేదు, నాకు సహాయం చేసేవారు లేరు, నా పరిస్థితులను తప్పించగలిగిన వారు ఎవరున్నారు? నీ అనారోగ్యమైన, నీ ఆర్థికపరమైన ఇబ్బంది అయినా, నీ పిల్లల భవిష్యత్ అయినా, నీ భర్త మార్పైనా, నీ భార్య మార్పైనా, నీ కుటుంబంలో నువ్వు అనుకున్నటువంటి ఆ వ్యర్థమైన పరిస్థితులన్నీ తొలగిపోవాలంటే నువ్వు నీ మోకాలు వేసి నీ పా దేవుని పాదాల దగ్గర నువ్వు అడగగలిగినట్లయితే ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నీ జీవితములో సమస్తమును ఆయన నెరవేర్చగలిగినవాడు. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? లేదు అన్నాడు. నిజమే, శారమ్మ గారి యొక్క గర్భాన్ని ఎన్ని సంవత్సరాల వయసులో తెరిచాడండి? వృద్ధాప్యములో ఉన్నప్పుడు, స్త్రీ యొక్క ధర్మము నిలిచిపోయినప్పుడు దేవునికి అసాధ్యమైనది లేదు, కార్యము జరిగించాడు. ఇశ్రాయేలును ఎర్ర సముద్రమును పాయలు చేసి నడిపించాడు. ఆయనకు అసాధ్యమైంది లేదు. కనుక నీ జీవితంలో ఏదైనా అసాధ్యంగా ఉన్నదని బాధపడుతున్నావా? బాధపడకు. దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. చింతించకు. తించి తించి చింతించటం వలన నీవు మూరెడెత్తు పెరగలేవు, మూరెడెత్తు తగ్గలేవు. కనుకనే మీ చింత యావత్తు దేవుని మీద వేయండి. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ వాక్యం ఈ దినము మీ జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరుడు. God bless you.